జపాన్ ప్రధాని షిగేరు ఇషిబా ఇతనైతే ఇప్పుడు రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారు. దానికి కారణం ఏంటంటే పార్టీల అంతర్గత కొట్లాట్లు ఎక్కువైపోయాయి. ఇప్పుడు ఈయన్ని ప్రధానంగా తీసేయడానికి చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ షిగేరు ఇషిబా ఏదైనా సరే ముక్కుసూటితనంగా ఉంటారు. ప్రభుత్వంలో ఎవరైనా మిగతా నాయకులు తప్పు చేసినా సరే నిర్మోహమాటంగా మాట్లాడేస్తారు. అది ప్రభుత్వమా ఏంటది చూడరు. తప్పు చేసిన వారిని ఎవరైనా సరే ఈ విధంగా మాట్లాడతారనే ఉద్దేశంతో ఈయన్ని పార్టీలో పక్కన పెట్టారనే ప్రచారం అయితే ఉంది. ప్రస్తుతానికి అధికార పార్టీ ఏదైతే ఉందో లిబరల్ డెమోక్రటిక్ పార్టీ, దీనికి ఎగువ సభలో మెజార్టీ కోల్పోయింది ఈ పార్టీ. దానివల్ల ప్రధాన కారణం ఏంటంటే ఈయనే అనేది చాలా మంది అక్కడ విమర్శిస్తున్నారు, నీ వల్లే కూటమి మెజారిటీ కోల్పోయింది అంటూ. దాంతో ఆయన అయితే రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారు. ఈయన 1986లో మొదటిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. అప్పటి నుంచి కూడా పార్టీకి వినయ విధేయుడిగానే పనిచేస్తున్నారు. కాకపోతే ఎక్కడ తప్పు జరిగినా సరే పార్టీనైనా సరే ప్రభుత్వాన్ని అయినా సరే విమర్శిస్తారనమాట. 2024 అక్టోబర్లో జపాన్ ప్రధానిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన కనీసం ఇప్పుడు ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు. ఇంకా ఈ అక్టోబర్ వస్తే సంవత్సరం అవుద్ది. సంవత్సరం రాకముందే ప్రధాని పదవికి అయితే రాజీనామా చేస్తున్నారు. ఆ పార్టీ అధ్యక్ష పదవికి కూడా 5 సార్లు పోటీ పడ్డారు. కానీ ఎప్పుడు కూడా ఆయనకి అవకాశం రాలేదు.